100 లైక్లు అయితే టార్గెట్ ఇస్తున్నాం. ఇది టార్గెట్ కంప్లీట్ చేస్తే మనం నానో యూరియా అడ్వాన్స్గా వేసినది అడ్వాన్స్గా తీసుకోతుంది. ఇంకైతే ఇదన్నమాట 30 రోజుల పంట కాలం పూర్తి చేసుకునేది మా పొలం వచ్చేసి. హాయ్ నమస్తే రైతులందరికీ, agriculture Raghu Ram యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు వచ్చేసి ఇది అంతా మా పంట పొలం అన్నమాట. మొత్తం మనకు సంబంధించి వరి పైరు ఇది. ఇది మనకు ఆగస్టు 7వ తేదీన మనం నాటించడం జరిగింది కైకిళ్ళతోన. ఈరోజు మనకు 7వ తారీఖు వచ్చేసరికి మనకు సెప్టెంబర్ 7వ తారీఖు వరకు మనకు 30 రోజుల పంట కాలం అనేది పూర్తయింది. ఈ 30 రోజుల పంట కాలంలో నేను ఏమి దీంట్లో వాడడం జరిగింది, ఎలాంటి రిజల్ట్ ఉన్నాయి, ప్లస్ ఇంకా ఎంత దీనికి పెట్టుబడి అయ్యే అవకాశం ఉందనేది ఒక క్యాల్కులేషన్, ఒక లెక్కపత్రం అనేది రెడీ చేస్తున్నా. ఇంతవరకు గజిబిజిగా మనకు నచ్చినట్టుగా పెట్టుబడులు అట్టబెట్టడం జరిగింది. కాకపోతే దాంట్లో నష్టం ఎంత ఉంటుంది, లాభం ఎంత ఉందనేది ఒకసారి క్యాల్కులేషన్ వేసిన తర్వాత ఒకసారి దిమ్మ తిరిగిపోయింది. వ్యవసాయంలో పెడతాం కానీ అది రిటర్న్ వచ్చేది చాలా తక్కువ ఉంటుందని అర్థమైంది. దానికి తగ్గట్టుగా ఏర్పాటు చేయాలి, ఒక ప్రణాళిక ఉండాలి, ఒక నిర్దిష్టమైన ప్రక్రియ కాలం అనుగుణంగా మనం పెట్టుబడి అనేది అందిస్తే నష్టం అనేది చాలా కొద్దిగా తగ్గించుకోవచ్చు అనే ఉద్దేశంతోన మనం పంట ఎదుగుదలను బట్టి మనం పెట్టుబడి అనేది అందిస్తూ పోవాలి. కానీ మనం అడ్వాన్స్గా ఇచ్చినామనుకో అడ్వాన్స్గా మనకు రిటర్న్ అయితే ఏది తిరిగి రాదు, మొత్తానికి అయితే భూమిలోకి వెళ్ళిపోతుంది. దాని గురించి నెక్స్ట్ వీడియో అయితే చేస్తాం. అయితే ఇదంతా పక్కన పెడితే మనకు 30 రోజుల పంట కాలం అనేది ఈ రోజుతోనే పూర్తవుతూ ఉంది, సెప్టెంబర్ 7వ తారీఖుతోన. ఇక్కడ వెళ్తారు సన్లైట్ ఎక్కువ ఉంది కాబట్టి చూడండి, మొత్తానికి అయితే ఈ విధంగా ఉంది. చాలా వరకు దుబ్బ అనేది పిలకలు అంటాం కదా, అది మనకి 20 రోజుల నుండి స్టార్ట్ అవుతుంది అంటున్నారు, కానీ రాంగ్ అది. అది మంచిగా కొన్ని వెరైటీలో వచ్చేసి 20 రోజుల నుండి స్టార్ట్ కావచ్చు. అండ్ చాలా వరకు 20 రోజులు దాటిన తర్వాత పిలకలు అనేది ఒక 25 డేస్ నుంచి అనేది స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇవి మాకు వచ్చేసి ఒక 5-6 రోజుల నుంచి చూస్తూ ఉన్నా.
అదే పిలకలు అనేది వచ్చేసి ఈ విధంగా వస్తూ ఉన్నాయి. అదే ఇది 20 డేస్ అంటే మొత్తానికి 30 రోజులు అయింది కదా, 30 రోజుల తర్వాత ఇలాంటివి చూస్తూ ఉన్నాం. అంతవరకు అయితే చూడలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, మీ పురుగు అనేది అటాక్ చేసింది. దీనికి ఒక స్ప్రే వాడడం జరిగింది. మిగతా వచ్చేసి అయితే ఇలా ఉంది. ఇది మనకు వచ్చేసి ఇప్పుడిప్పుడు గ్రోతింగ్ స్టేజ్కి అనేది ఫామ్ అవుతూ ఉంది.
ఈ 30 రోజులనే 2 దఫాల ఎరువులు అనేది అందించడం జరిగింది. 15 రోజులకి 15 రోజులకు ఒకసారి అన్నట్టుగా మనము మినిమం ఒక 10 డేస్ 10 డేస్ లోపే ఇచ్చేసాం. 20 డేస్ ఆ రౌండ్కే మనం డబల్ కోట్ అనేది మందులు అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి చూద్దామని. కానీ అలా అయితే ఇవ్వకండి. ఫస్ట్ డోసే కంప్లీట్, ఇంకా అదేమంటారు మన భాషలో చెప్పాలంటే తినలేదు. అది తినక మొదలే మరి అడ్వాన్స్గా డోస్ ఇచ్చేసరికి అది అలాగే ఉంది కానీ రావడం లేదు. కొన్ని పొలాలను నేను చూడడం జరిగింది. మొత్తానికి ఫర్టిలైజర్ పవర్ అనేది తగ్గిపోయిన తర్వాత, ఎరుపు రంగుకు వచ్చిన తర్వాత దాని మీద డోస్ అప్లై చేసినప్పుడు, మందు అప్లై చేసినప్పుడు ఎమ్మనే పుంజుకొని రిజల్ట్ వచ్చింది. మనం అడ్వాన్స్గా వేసినది అడ్వాన్స్గా తీసుకోతుంది, అది దానికి కావాల్సినప్పుడే తీసుకుంటుంది. మనం వృధాగా భూమిలో వేసేయడం తప్ప లాభం ఏం లేదు. ఒకటి అడ్వాన్స్గా అయితే మందులు వేయకండి. నెక్స్ట్ వచ్చేసి మేము దీంట్లో 16 రోజులకే council active అనేది వాడడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో ఇక్కడ ఇస్తాను చూడండి, అది తమ్నైల్ ఇస్తాను, ఛానల్లో ఉంటుంది. council active కూడా దాదాపుగా 25 రోజులకు తర్వాత వేసుకోండి. ఎవరైనా వేసుకుంటే యాసంగిలో మాత్రం వేయకండి, వానాకాలం ఉంటే దాన్ని వాడుకోండి. యాసంగిలో వేస్తే మొత్తం బురుగటీలి మొత్తం గయాబ్ అయిపోతుంది, ఏదైతే మంచిగా అయితే ఉండదు. ఇది కూడా కొద్దిగా మైనస్ పాయింట్ చేసింది, ఎందుకంటే లాక వచ్చే సమయంలో చిన్న చిన్న దానిని ఎండగొట్టేస్తూ ఉంది దీంట్లో. అది దాని డోస్ తగ్గియాలని ఎంత గ్రోతింగ్ తెచ్చి వాడినా ఫలితం లేకుండా ఉంది. నేను ఏమనుకున్నానంటే అది ఎండగొట్టినా మనం గ్రోతింగ్ వాడితే ఆల్మోస్ట్ కవర్ అవుతుంది అనుకున్నాం, కానీ అది పాసిబుల్ కాదు. అది council active అనేది దాదాపుగా 20 డేస్ 25 డేస్ పైనకే వాడుకోండి, కానీ యువతలు అయితే వేయకండి. అది చాలా పంట మీద అయితే ప్రభావం కొద్దిగా అయితే చూపిస్తూ ఉంది. లాక గ్రోతింగ్ అనేది కాస్త డౌన్ చేస్తూ ఉంది. అది ఇప్పుడు కనబడుతుంది. క్లియర్ దాన్ని రికవర్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాం. ఇది 30 రోజుల్లో నేను ఈ రెండు వాడడం జరిగింది. ముఖ్యంగా 30 రోజుల్లో కలుపు అనేది తీపిస్తారు, ఆ సమస్య అయితే లేదు. చాలా వరకు council active వల్ల తగ్గిపోయింది అది. కానీ పంటకు కూడా కొంచెం హాని అయితే జరుగుతూ ఉంది. మనకు వచ్చేసి ఒక వన్ టైం స్ప్రే కూడా వాడడం జరిగింది. మిగతా వచ్చేసి ఒక 2 బస్తాల యూరియా అనేది వాడడం జరిగింది. మిగతా కాంప్లెక్స్ ఎరువులు అయితే ఇచ్చాం. దీంతో పాటుగా భూమి ఆక్సిజన్ కూడా ఇచ్చాం. దాని రిజల్ట్ ఇంకా ఒక 4-5 డేస్ అయితే పట్టొచ్చు, ఎందుకంటే అది రీసెంట్గానే ఇచ్చాం కాబట్టి అది చాలా వరకు ఇంకా వచ్చేసి మనకు దాని రిజల్ట్ అయితే కనబడలేదు. చూడాలి అది ఎప్పుడు వస్తుంది అనేది. మొత్తానికైతే ఇదన్నమాట 30 రోజుల పంటకాలం పూర్తి చేసుకునేది మా పొలం వచ్చేసి వరి పైరు ఈ విధంగా ఉంది. నేను చెప్పిన ప్రక్రియ అంతా కరెక్ట్గా ఫాలోఅప్ అయితే మిగతా అది ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది పెట్టుబడి. ఎందుకంటే దానికి అనుగుణంగా ఇవ్వాలి. మనం అడ్వాన్స్గా ఇస్తే తెలుసు కదా, అడ్వాన్స్గా ఏదైతే తిరిగి రాదు, దాంట్లోకి వెళ్ళిపోతుంది. ఇదన్నమాట. నెక్స్ట్ వీడియో అనేది మనం ఒక 50 డేస్కి అనేది ఎలా వస్తుంది అనేది కూడా అప్లోడ్ చేద్దాం. ఒక 2-3 రోజులు మనకు భూమాక్సిన్కి సంబంధించి ఎలాంటి రిజల్ట్ ఉందనేది కూడా వీడియో అప్లోడ్ చేస్తాం. అంతవరకు మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం agriculture వైపుగా మేము ప్రయత్నం చేసి రైతులకు ఇన్ఫర్మేషన్ ఒక గైడ్గా ఉండాలనే ఉద్దేశంతో మనం ఛానల్ అయితే క్రియేట్ చేసి చేస్తూ ఉన్నాం. కానీ మీరు మాత్రం లైక్ చేయడం లేదు, దీన్ని ఇతరులకు షేర్ చేయడం లేదు. కాబట్టి మీరు ప్రతి వీడియోకు లైక్ చేయడం ద్వారా మాకు కూడా ఉత్సాహంగా ఉంటుంది. మీకు ఇది ఒక టార్గెట్గా ఇస్తూ ఉన్నాం. ఇవి మన ఈ వీడియోకి వచ్చేసి మనకు 30 రోజుల పంట కాలం పూర్తయిన వరి వీడియోకి వచ్చేసి 100 లైక్లు అయితే టార్గెట్ ఇస్తున్నాం. ఇది టార్గెట్ కంప్లీట్ చేస్తే మనం నానో యూరియా, నానో dap అనేది మన పంటలపై ఏ విధంగా పనిచేస్తుంది అనేది మనం తీసుకొచ్చి వాళ్ళు చెప్తా ఉన్నారు కదా, తీసుకొచ్చి వాడడం అయితే జరుగుతుంది. దాని రిజల్ట్ కూడా ఎలా ఉంటుంది అనేది చూపించడం జరుగుతుంది. కాబట్టి మీకు ఈ వీడియో ద్వారా 100 లైక్స్ అనేది టార్గెట్ చేస్తూ ఉన్నాం. ఈ టార్గెట్ అనేది పూర్తి చేస్తే ఆ వీడియో అనేది మన దాంట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే మరోసారి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.